Welcome to Basic Info in Telugu YouTube channel. ఈ వీడియోను లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ రోజు మనం కేవలం 1,00,000 రూపాయల పెట్టుబడితో బట్టల వ్యాపారం ఎలా ప్రారంభించాలో మరియు దానిని ఎలా విజయవంతం చేసుకోవాలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా పెట్టుబడి వివరాలు చూస్తే మీ దగ్గర ఉన్న 1,00,000 రూపాయలను చాలా జాగ్రత్తగా విభజించుకోవాలి. 70,000 రూపాయలు కేవలం సరుకు కొనడానికి మాత్రమే కేటాయించండి. గుజరాత్లోని సూరత్ లేదా అహ్మదాబాద్ వంటి మార్కెట్ల నుండి నేరుగా తయారీదారుల దగ్గర బట్టలు కొంటే మీకు తక్కువ ధరకు వస్తాయి. 20,000 రూపాయలు రవాణా ఖర్చులు మరియు మంచి ప్యాకింగ్ కవర్ల కోసం ఉంచండి. మిగిలిన 10,000 రూపాయలు ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ప్రకటనల కోసం మరియు మార్కెటింగ్ కోసం వాడండి. లాభాల విషయానికి వస్తే బట్టల వ్యాపారంలో మార్జిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు మీరు 100 రూపాయలకు బట్టలు అమ్మితే అందులో మీకు ఖర్చులు పోను 30 నుండి 40 రూపాయల వరకు నికర లాభం వస్తుంది. అంటే మీకు దాదాపు 40% లాభం ఉంటుంది. అమ్మకాలు ఎలా చేయాలి అంటే ముందుగా షాపు అద్దెకు తీసుకోకుండా మీ ఇంటి నుండే ప్రారంభించండి. మీ బంధువులు మరియు స్నేహితుల వాట్సాప్ నంబర్లను సేకరించి ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. అందులో రోజూ కొత్త డిజైన్ల ఫోటోలు పెడుతూ ఆర్డర్లు తీసుకోండి. ఇప్పుడు మీ బట్టల వ్యాపారాన్ని 5 రెట్లు పెంచుకోవడానికి 5 అద్భుతమైన మార్గాలు తెలుసుకుందాం. మొదటి మార్గం సోషల్ మీడియా ప్రచారం. మీరు ఇన్స్టాగ్రామ్ రీల్స్ మరియు యూట్యూబ్ షార్ట్స్ ద్వారా మీ దగ్గర ఉన్న కొత్త స్టాక్ను వీడియో తీసి పెట్టడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది. రెండవ మార్గం కాంబో ఆఫర్లు ఇవ్వడం. ఉదాహరణకు 2 జతల బట్టలు కొంటే 5% డిస్కౌంట్ లేదా 3 కొంటే ఒక చిన్న బహుమతి ఉచితం అని చెప్పడం వల్ల కస్టమర్లు ఎక్కువ కొనడానికి ఆసక్తి చూపిస్తారు. మూడవ మార్గం రీసెల్లింగ్ నెట్వర్క్ పెంచుకోవడం. అంటే మీ కింద కొంతమంది గృహిణులను లేదా విద్యార్థులను చేర్చుకుని వారికి ప్రతి అమ్మకం మీద కొంత కమిషన్ ఇస్తే వారు కూడా మీ బట్టలను అమ్ముతారు. నాలుగవ మార్గం కస్టమర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం. మీ దగ్గర కొన్న వారి నుండి ఫీడ్బ్యాక్ అడిగి వారి ఫోటోలను మీ స్టేటస్లో పెట్టడం వల్ల కొత్త వారికి నమ్మకం కలుగుతుంది. ఐదవ మార్గం ప్యాకింగ్ మీద శ్రద్ధ పెట్టడం. మీరు బట్టలు పంపేటప్పుడు ఆకర్షణీయమైన ప్యాకింగ్ చేసి అందులో ఒక చిన్న thank you card పెట్టడం వల్ల కస్టమర్లకు మంచి అనుభూతి కలుగుతుంది. ఈ 5 పద్ధతులు పాటిస్తే మీ వ్యాపారం ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.